నమస్తే, నేను Priya. Welcome to Siti News.
చెప్పినట్టుగా డైరెక్ట్ గా మనం ఆ పురుగును అవుపించిన వెంటనే పిచికారీ చేస్తున్నాం. ఆ విధంగా కాకుండా మనకి ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ రైతు, చాలా మంది రైతు సోదరులు అన్నారు, మరి ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఎలాంటి ప్రాక్టీసెస్ ఫాలో.
దీనికి అవగాహన ఉన్న శాస్త్రవేత్తలను ప్లస్ హెచ్ఓలను క్షేత్రస్థాయిలో ఒక రైతు స్థాయిలో తిరిగేటట్టు చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏఓ వాళ్ళ వారికి పోతే ఈ పంట ఉద్యానవన శాఖ మాది కాదని వాళ్ళ వాళ్ళు అంటున్నారు. హెచ్ఓ అయితే రెండు మూడు మండలాలకు ఒక మేడం ఉంటుంది. ఆమె డ్రిప్ ఫోటో తీయడానికన్నా లేకపోతే ఏదైనా మేజర్కి వచ్చినప్పుడన్నా అవైలబుల్ ఉంటుంది. వాస్తవం కాదా రైతులు అడగండి మేడం. పంట ఇప్పుడు ఆఫీస్కే, ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా ఆఫీస్కే పరిమితం చేస్తాను, ఏ వాళ్ళ కానీ ఏ వాళ్ళ కానీ జే వాళ్ళ కానీ.
మనము ఫీల్డ్ మీద ప్రాబ్లమ్స్ లేక పంట నష్టపోయింది అనేది కాదు. ఇప్పుడు ఆఫీసర్లు ఇప్పుడు వచ్చిండ్రు, మనం ఎన్నో ఏళ్ళ బట్టి మనం పెంచుతున్నాము మొక్కలన్నీ. సో ఇప్పుడు మీకు ఫీల్డ్ మీద మీకు ఏం ప్రాబ్లమ్స్ వస్తుంది అనేది, ఎవ్రీ ఇయర్ మీరు ఎలా నష్టపోతున్నారు అనేది. మిర్చి పంట యొక్క అవగాహన కార్యక్రమానికి ఇక్కడ వచ్చిన స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ కానీ, చేంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ గారు కానీ, మన అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ గౌరవ చైర్మన్ గారు కానీ, ఇతర మన రైతు సోదరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైతే ఇక్కడ వచ్చారో వాళ్ళు, వీళ్ళ మీ అందరికీ కూడా very good morning. But otherwise ఈ మీటింగ్ లాస్ట్ వీక్ పెట్టినప్పుడు ఏం చెప్పారు అని అంటే, దీని మీద అవగాహన కార్యక్రమం పెడితే మీకు చాలా బెనిఫిట్ అవుతుంది అని చెప్పారు. కానీ బట్ ఇక్కడ వచ్చాక నాకు అర్థమైంది ఏంటంటే, ఈ మీటింగ్ ఇంతకుముందు ఎప్పుడో పెట్టుండాల్సింది, సో కొద్దిగా లేట్ లేట్ అయింది అనేది అయితే నాకు అర్థమైంది. బట్ నాకు కూడా ఫీల్డ్ ఎక్స్పీరియన్స్లో ఇది మొదటిసారి కాబట్టి ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్టు నెక్స్ట్ టైం నుంచి మే నుంచి జూలై టైంలో మనం ఈ మీటింగ్ అనేది షెడ్యూల్ చేసేదానికి మేమైతే నోట్ చేసుకున్నాము. బట్ అదర్వైజ్ స్టార్టింగ్లో మాట్లాడిన రా రాజేష్ గారు కానీ, చంద్రమౌళి గారు కానీ, ఐలయ్య గారు కానీ మీరు హెచ్ఈఓస్ గురించి చెప్పారు. సో అదర్వైజ్ ఎగ్జిస్టింగ్ స్టాఫ్ తోటి ఎవరైతే హార్టికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు పని తగ్గిందని మనకున్న మిర్చి ఎంటైర్ డిస్ట్రిక్ట్ లో పదకొండు వేల ఎకరాలలో పెరుగుతుంది అనేది అయితే ఫీడ్బ్యాక్ ఇచ్చారు. రైస్ అనేది మన ప్యాడీ పెరిగింది, రెండోది ఉన్న స్టాఫ్ సరిపోతారు అనేది మన అవగాహన. బట్ ఆ ఉన్న స్టాఫ్ ఎఫెక్టివ్ గా తిరగాలి అండ్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేది పాయింట్. సో దాంట్లో మేబీ మీరు తీసుకోవాల్సిన మెషర్స్ ఏముండొచ్చు అని అంటే, మన సైంటిస్టులు ఎవరైతే నాగరాజు గారు కానీ వీరన్న గారు కానీ చెప్పినట్టు వాళ్ళు చాలా స్పెసిఫిక్ గా కొన్ని డిసీజెస్ గురించి చెప్పారు, దానికి ఏమేమి వాడాలి చెప్పారు. సో ఆ లిస్ట్ ఆఫ్ the items రైతుల చేతిలోకి వెళ్తే సరిపోతుంది. ఒకవేళ చదవడం ఇబ్బందిగా ఉంది, ఎవరు ఈ రోజుల్లో చదివేంత ఓపిక తీరిక ఉండదు, బట్ యూట్యూబ్ చూస్తారు. సో చూసినప్పుడు ఏమేమైతే